Hi hello friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్రంలోని రైతులందరికీ చాలా మంచి శుభవార్తని మీతో చెప్పబోతున్నాను. రైతులకు రెండు పథకాల డబ్బులను సంక్రాంతి కానుకగా రాష్ట్రం మరియు కేంద్ర ప్రభుత్వాలు విడుదల చేయబోతున్నారు. అంటే రైతులకు డబుల్ ధమాకా అన్నమాట. సో ఏ తేదీన విడుదల చేస్తారు, అర్హతలు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ప్లీజ్ చూడండి, ఇక్కడ కూడా స్కిప్ చేయకండి, ఎండ్ వరకు చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, TG government నుంచి అలాగే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో అలాని పెట్టుకోవడం మర్చిపోకండి. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసా పథకానికి సంబంధించిన నిధులను విడుదల చేయాలని నిర్ణయించి అధికారులకు ఇప్పటికే ఆదేశాలు ఇచ్చింది. అర్హులను గుర్తించే పనిలో వ్యవసాయ శాఖ పూర్తిగా సిద్ధమైంది. కొత్త రూల్స్ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా సాగు చేస్తున్న భూములను శాటిలైట్ చిత్రాలు మరియు డిజిటల్ మ్యాపింగ్ ద్వారా పరిశీలించి ఏ భూమిలో పంట సాగు జరుగుతుంది, ఏ భూమి ఖాళీగా ఉంది అన్న వివరాలు సేకరిస్తారు. కేవలం పంట సాగు చేసే రైతులకే రైతు భరోసా వర్తిస్తుంది. సాగులో లేని రియల్ ఎస్టేట్ ఫ్లాట్లు, గుట్టలు, బంజరు భూములు సహాయం నిలిపివేశారనమాట. అంటే బంజరు భూములు ఉంటాయి కదా, సో వాటికి సహాయం అయితే వచ్చే అవకాశం అయితే ఉండదు. సో ఇలా చేయడం వల్ల ప్రభుత్వ ఖజానాపై భారం తగ్గి నిజమైన రైతులకు లాభం చేకూరుతుందని భావిస్తున్నారు. రైతు తెలంగాణ రాష్ట్ర శాశ్వత నివాసి అయ్యి ఉండాలి, తన పేరుతో సాగు భూమి కలిగి ఉండాలి. కౌలు రైతులు కూడా అర్హులే, కానీ వాళ్ళు విఆర్ఓ వద్ద కౌలు రైతు గుర్తింపు కార్డు తప్పనిసరిగా తీసుకోవాలి. వయసు 18 సంవత్సరాలు పైబడిన వారికే మాత్రమే వర్తిస్తుంది. అలాగే pm kisan samman nidhi Yojana ప్రస్తుత లబ్ధిదారులు అయితే ఈ పథకానికి కూడా అర్హులే. ఎందుకంటే pm kisaan కింద 5 ఎకరాల లోపు భూమి ఉన్న వారికి ఏడాదికి 6,000 రూపాయలని 3 విడతల్లో ఇస్తున్నారు.
సో ఒకే కుటుంబంలో భూమిని విడగొట్టి ఎక్కువ మంది పేర్లపై అప్లై చేసి లబ్ధి పొందే ప్రయత్నాలను కేంద్రం గుర్తించి 2019 ఫిబ్రవరి తరువాత కొనుగోలు చేసిన భూములపై ఎలాంటి దుర్వినియోగాన్ని నిలిపివేసిందనమాట. సో ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కూడా కుటుంబాన్ని రేషన్ కార్డ్ ఆధారంగా ఒక యూనిట్గా పరిగణించి కుటుంబానికి ఒక్కరికి మాత్రమే లబ్ధి ఇస్తుంది. ఆధార్తో లింక్ అయిన బ్యాంక్ ఖాతా, NPCI mapping, web landing, పట్టాదార్ పాస్బుక్ను ఆధార్కు లింక్ చేయడం, నివాస మరియు భూమి రికార్డు పత్రాలు, బ్యాంక్ పాస్బుక్ అలాగే ఫోటో అవసరమవుతాయి. సో అనర్హుల జాబితాలో సంస్థల పేర్లలో ఉన్న భూస్వాములు, గతంలో ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించిన కుటుంబ సభ్యులు, వైద్యులు, ఇంజనీర్లు, న్యాయవాదులు, చార్టర్డ్ అకౌంటెంట్లు వంటి వృత్తి నిపుణులు, ప్రస్తుత లేదా మాజీ రాజ్యాంగ పదవులు నిర్వహించిన వారు, ప్రభుత్వ ఉద్యోగులు అంటే గ్రూప్ డిఎంటిఎస్ మినహా ఉంటారు కదా వాళ్ళు, అలాగే నెలకు 10,000పై పెన్షన్ పొందుతున్న వారు ఉంటారు. ఇక డబ్బుల విడుదల విషయానికి వస్తే కనుక సో యాసంగి సీజన్కు ముందుగా సంక్రాంతి కానుకగా అంటే ఈ జనవరి 15వ తేదీ వచ్చేలోపు రైతుల ఖాతాల్లోకి నిధులు జమ చేసేలా ఏర్పాట్లు చేస్తున్నారు. అలాగే pm kisaan 22వ విడత 2,000 రూపాయలకు కూడా మోడీ గారు విడుదల చేసే అవకాశం ఉంది. గత వానాకాలంలో మనకు రైతు భరోసా పథకం కింద 9 రోజుల్లోనే సుమారు 69 లక్షల మంది రైతుల ఖాతాల్లో వేల కోట్ల రూపాయలు జమ చేసిన విధంగానే ఈసారి కూడా త్వరితగతిన పంపిణీ చేస్తారు. సో ఈ జనవరిలో అర్హుల జాబితా ఖరారు చేసి పండగకు ముందే నిధుల విడుదలకు లక్ష్యంగా పెట్టుకున్నారు. సో శాటిలైట్ ద్వారా నిజంగా సాగు చేస్తున్న 10 ఎకరాల లోపు భూమి కలిగిన రైతుల ఖాతాల్లోనే డబ్బులు వస్తాయి. సో సాగు చేయని వారికి రాకపోవచ్చు. మొత్తంగా తెలంగాణ రైతులకు ఈసారి సంక్రాంతి కానుకగా రైతు భరోసా సహాయం అందబోతుంది. అలాగే pm kisaan డబ్బులు కూడా అందుతాయి. మొత్తానికి రైతులకు డబల్ ధమాకా అనమాట. సో టోటల్ ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.